వేసవి రాకముందే నీటి కష్టాలు మొదలయ్యాయి. vizianagaram పట్టణ పరిధిలో నలభై తొమ్మిదవ వార్డులో మంచినీటి కోసం ప్రజలు ఇక్కట్లు అన్నీ ఇన్నీ కావు. ఎందుకు నీటి కష్టాలు అంటారా? కారణం ఆ ప్రాంతంలో వీధి కుళాయిలు ఆరు అడుగుల లోపల ఉండటమే. ఏ సమయానికి నీరు వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ఈ ఆరు అడుగులు గొయ్యి లోపల దిగి మంచినీరు తీసుకునే పరిస్థితుల వల్ల స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మాకు ఈ మంచినీటి కష్టాలు తీర్చాలని స్థానిక ప్రజలు సంబంధిత అధికారులకు మొరపెట్టుకుంటున్నారు.
గోతులు ఒకటి పెద్ద గోతులు తీసేశారు. ఆ గోతుల్లోంచి నీళ్ళు తోడుకోలేకపోతున్నాం. మాల ముసలోళ్ళు దిగలేకపోతున్నాము. ముడుకులు నొప్పులు వచ్చేస్తున్నాయి. అందుకనేసి మా మీద దయించి కొట్టేసి కొంచెం మీదకి పెడితే పట్టుకోవడానికి మాకు బాగుంటుంది. అందుకనేసి.
మూడు రోజులకు ఒకసారి కొళాయి వస్తుందండి. అది నాలుగు అడుగుల లోతులో ఉంటేనే కొళాయి వస్తుందండి, లేకపోతే రాలేదండి. ఆ గుమ్ముల్లో దిగాలంటే చాలా కష్టంగా ఉన్నది. తర్వాత అవి కొంచెం పైకి వచ్చేటట్టు కొళాయిలు పెడితే అందరం ఆరోగ్యంగా ఉంటుంది. పైకి వచ్చినట్టుగా చేస్తే మాకు మంచిదండి.
నమస్తే సార్. ఆ గోతుల్లోని దిగి నీళ్ళు పట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకు. చాన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్నాము. చాలా లోతుగా ఉంటున్నాయి. ఆ కొళాయిలు ఎప్పుడు ఇస్తారని తెలీదు. కొన మీదకి వచ్చేటట్టు చూస్తే కొంచెం మాకు సాయం చేసిన వారు అవుతారు. నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది, పట్టలేకపోతున్నామండి. గోతుల్లో దిగి పట్టాలంటే ఇబ్బందిగా ఉంది, కష్టంగా.
కొళాయిల నుంచి మాకు బాగా ఇబ్బందిగా ఉంది. ఆ గోతులను దిగి పట్టుకోవడం వల్ల కాళ్ళు నొప్పులు గట్టా వచ్చేస్తున్నాయి. కానీ మా వీధికి ఎవరు పట్టించుకుంటారు కాదు. దానివల్ల మాకు ఆడాలం కదా బాధపడుతున్నాం. ఒక టైం ఉంటుంది కాదు, ఏ టైంకి ఒగ్గుతాడో తెలియదు. బయటకు వెళ్తే మరి ఇంటికాడ ఒక్కొక్కళ్ళమే కదా ఉంటాం, ఆడవాళ్ళు నీళ్ళు కూడా ఉంటున్నాయి కదా. చెప్తే అసలు అర్థం చేసుకోలేదు ఎవరు, మా ఏదిని పట్టించుకోలేదు. అదే మాకు ఇబ్బంది, ఇంకేం లేదు. గోతులను దిగి ఎక్కి ఆ గోతులంటే కూడా వేరే గొట్టాలు పెట్టి ఆ గొట్టాలు ఒక బకెట్లను పెట్టి మళ్ళీ ఆ బకెట్లో నీళ్ళు ఇంకా వేరే తెప్పాలని తోడి ఇలా చేయడం వల్ల మాకు ఇబ్బంది అవుతుందండి. మోకాళ్ళ నొప్పులు వచ్చేసి మరి కూర్చుని లేవలేకపోవడం, మాకు వయసులు తక్కువైనా కూడా అప్పుడు మాకు ముడుకుల నొప్పులు వచ్చేసాయి ఆ కుండీ వల్లే.